హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను నూనెతో పోపు పెట్టే పని లేకుండా చక్కగా మామిడికాయ పప్పు ఎలా వండుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చాలా త్వరగా అయిపోతుంది ఇలా కుక్ చేయడం కూడా ప్రాసెస్ అనేది. అండ్ టేస్ట్ కూడా అస్సలు తగ్గదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని గిన్నె కాస్త వేడెక్కిన తర్వాత పెసరపప్పును తీసుకుంటున్నానండి నేను. ఇది కందిపప్పుతో చేసే వాళ్ళైతే కందిపప్పు కుక్కర్లో వేసుకోవచ్చు. ఒకటికి 2 గ్లాసులు వాటర్ పోసుకోవచ్చు. పోసుకొని ఉడికించిన తర్వాత ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి అప్పుడు మామిడికాయ వేసుకోవాలి. ఇది ప్రాసెస్ వేరండి, పెసరపప్పుతో చేసి చూపిస్తున్నాను నేను. చక్కగా పెసరపప్పు ఇలా చక్కగా వేయించుకోవాలి. చక్కగా ఎర్రగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పెసరపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా వేగిపోతుంది. అలా వేగిన తర్వాత వాటర్ పోసుకొని చక్కగా పప్పుని క్లీన్ చేసుకోవాలి. 2 టైమ్స్ అలా వాష్ చేసుకోవాలి. పప్పు అంతా కూడా చక్కగా కడగాలి. వాటర్ పోసుకొని చక్కగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేసి మనం అందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అండ్ మామిడికాయ ముక్కలు టెంకతో సహా వేస్తున్నానండి. టెంక కూడా అందులో ఉడికితే మనకి పులుపు అనేది చక్కగా ఉడికిపోయి చాలా టేస్ట్ అనేది వస్తుంది. టెంకకి ఎక్కువ పుల్లదనం ఉంటుంది కదా. తర్వాత అందులోకి పసుపు వేసేసి తగినన్ని నీళ్లు పోసుకొని చక్కగా ఉడికించుకోవడమే అండి. చాలా సింపుల్, అన్నీ అందులో పప్పు వేయించడంలోనే ఉంటుంది మనకి టేస్ట్ అనేది. మళ్ళీ ఇంకో ప్రాసెస్ ఉడికిన తర్వాత ఇంకొక ప్రాసెస్ ఉంటుంది ఉడుకుతుండగా, అది నేను చూపిస్తాను. అందుకనే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడమని చెప్తున్నాను. చక్కగా ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకొని వాటర్ పోసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, పొంగు రాకుండా పొంగిపోకుండా ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు చూడండి దగ్గర పడుతుంది, కాస్త ఉడికిపోయింది పప్పు. ఇది పూర్తిగా ఉడుకుతుండగా ఉడికేలోపు మనం పక్కన రోట్లోకి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు రెండు వేసుకొని చక్కగా దంచుకోవాలండి.
ఇలా వెల్లుల్లి జీలకర్ర దంచి ఇక అలా కచ్చపచ్చగా దంచి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలా ఉడుకుతుండగానే పప్పు చాలా దగ్గర పడిన తర్వాత ఒక 80% ఉడికిన తర్వాత అందులోకి వెల్లుల్లి జీలకర్ర దంచిన మిశ్రమం వేసేసి రుచికి సరిపడా కారం, ఉప్పు అన్నీ వేసేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చక్కగా పప్పు అంతా కూడా మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా అందులో ఉడకాలి. వెల్లుల్లి జీలకర్ర ఫ్లేవర్ అంతా కూడా ఉడుకుతుండగా అందులో ఉడికిపోతే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మరి కాస్త ఆయిల్ పోసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే అండి. ఏ పోపు అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చకపోతే అసలు నచ్చకపోవడం అనేది ఉండదండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఫైనల్గా ఆయిల్ వేసుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది మామిడికాయ పప్పు. ఏ పోపు అవసరం లేదండి. ఇలా కూడా కుక్ చేసుకోవచ్చు. Thank you.